నమస్తే, welcome to Y N C news. Chandurthi కొత్త చెరువు ద్వారా దిగువలో ఉన్న తమ పొలాలు ముంపుకు గురవడంతో తీవ్ర నష్టం వస్తుందని గ్రామ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం కొడవలి గ్రామంలో ముంపుకు గురవుతున్న పొలాల వద్ద రైతులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ తొంభై రెండు ఎకరాల కొత్త చెరువు దిగువన ఉన్న సుమారు ఎనభై రెండు ఎకరాల పొలాన్ని కులాలకు అతీతంగా సాగు చేస్తున్నామన్నారు. పొలాలు ముంపు గురవ్వకుండా ఆయకట్టు కట్టేందుకు ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరంలో బడ్జెట్ రిలీజ్ చేయడం జరిగిందన్నారు. వర్క్ ప్రారంభించి రాజకీయ నాయకులు ఒత్తిడితో పనులు నిలిపివేశారని, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయకట్టు వైపు అధికారులు దృష్టి సారించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. డిప్యూటీ సీఎం pawankalyan ఆలోచనలకు, రైతుల ఆశయాలకు అనుగుణంగా అధికారులు స్పందించి సమస్యను పరిష్కరించాలని బాధిత రైతులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. నిరసన కార్యక్రమంలో రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కొడవల గ్రామం అండి. ఇక్కడ ఎస్సీ, బీసీ, ఓసీ, మైనార్టీలు ఎకరం అరెకరం ఉన్న రైతులు గత తొంభై రెండు కాడించి రవిచంద్ర గారు కలెక్టర్ గారు చేసి కాడించి ఇక్కడ మాకు ఈ బాధలు పోతలేదు. అలాగే కొప్పన మోహన్ రావు గారి టైంలో ఆరు లక్షల గ్రాంట్ ఇచ్చి చెరువుకి ఈ రైతులకి సంబంధం లేకుండా మయంగా ఒక గొట్టు ఏర్పాటు చేశారు. చేసిన వాళ్ళ సింధుత్తు రైతులు ఒక నీరు వ్యాపారం చేసుకుని కళ్ళింగలో ఒక అడుగు హైటు మళ్ళీ లేపారు. లేపితే ఇక్కడ కొడవలి సంబంధించి భూము అంటే సింధుతు పొలం మేరే కొడవట్లో రైతులు కొడవలే కానీ ఎనభై ఎనభై ఐదు ఎకరాలు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు నలభై ఒకటి సర్వే నెంబర్ల భూమి మొత్తం మునిగిపోయి పాడైపోతుంది. పంట పెట్టుకుంటున్నాం, ఊడ్చుకుంటున్నాం, వచ్చి పడిపోతుంది వాటర్, శుభ్రంగా చేను కుళ్ళిపోతుంది. అలాగే గతంలో రవిచంద్ర గారు కలెక్టర్ గారు రవిచంద్ర గారు కలెక్టర్ గారు మాకు తొమ్మిది లక్షలు గ్రాంట్ ఇచ్చారు. గ్రాంట్ ఇస్తే డిఈ రైమాన్ గారు ఈ గొట్టు పక్కన తోరలో వేయనాకి ప్లాన్ ఇచ్చి ఆ వాటరు కళ్ళింగల కింద నుంచి పైప్ వేసి ఆ వాటర్ వేస్ట్ వాటర్ మళ్ళీ సింధిత రైతులకు ఉపయోగపడేలాగా ప్లాన్ ఇచ్చారు. ప్లాన్ ఇస్తే బాగానే ఉందని ఫస్ట్ ఒక వేరు ఒకే వేక ఇక్కడ మొగుళ్ళ బాధ్య గారు ఆయన రవిచంద్ర గారి కాడ గవర్నమెంట్ కాడ కాంట్రాక్ట్ వరకు తీసుకున్నారు. ఆయన అప్పుడు మన వంగా గీత విశ్వనాథ్ గారు ఎమ్మెల్యేగా పనిచేసేవారు. అక్కడ మాటల డిఫరెన్స్ వాళ్ళకి వాళ్ళకి కొద్దిగా మైనస్ అవి ఆ సింధితులు అడ్డేసి గీత గారితో అక్కడ గొట్టు ఆఫ్ చేశారు. అప్పటి నుంచి రైతులు అదే బాధపడుతున్నాం. గత ఈ యాళ్ళ ముప్పై నలభై సంవత్సరాల నుంచి రైతులకి ఈ బాధలు పోతలేదు. ఇప్పుడున్న గవర్నమెంట్ వెంటనే దీని మీద దృష్టి పెట్టి ఆ చెరువు తొంభై రెండు ఎకరాలు, కొత్త చెరువు అన్న చెరువు తొంభై రెండు ఎకరాలు, ఎనభై ఐదు ఎకరాల వరకు రైతులు ముంచేసి ట్యాంక్ పికప్ చేసుకుని ఎండాకాలంలో దాలవాలకి, పచ్చీలకి, మిర్చికి వీళ్ళు నీరు అమ్ముకుని వ్యాపారం చేసుకుని దీని మీద బతుకుతున్నారు. అలాంటిది మేము అందరం నష్టపోతున్నాం. ఏమి చేయలేక అన్ని విధాలు చిన్న చిన్న రైతులు, ఎకరం అర ఎకరం ఉన్నవాళ్ళు, ఏ రోజు పనికి వెళ్ళకపోతే ఆ రోజు గడుతున్న వాళ్ళు. అలా దృష్టిలో పెట్టుకుని మనం ఇప్పుడున్న గవర్నమెంట్ వెంటనే దీని మీద చర్యలు తీసుకుని ఆ చెరువుకి ఈ పట్టా భూమి ఉన్న రైతులకి ఎటువంటి సంబంధం లేకుండా ఈ వేస్ట్ వాటర్ పోయే మార్గం కల్పించాలని కోరుకుని సెలవు తీసుకుంటున్నాను.
పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఇక్కడ ఎస్సీ కార్పొరేషన్ నుంచి కనకసుందరరావు గారు అలాగని చెప్పేసి ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ గారు ఇక్కడికి వచ్చి మీ ఎస్సీ వాళ్ళకున్న భూములు ఏటి అలాగని చెప్పేసి అడిగి అప్పుడు ఏం చేశారంటే అండి, నూతులు ఇవ్వడం అనేది జరిగిందండి. ఈ నూతులు తీసుకున్న వాళ్ళకి అందరికీ కూడా అప్పుడు గవర్నమెంట్ ఎస్సీ కార్పొరేషన్ నిధులు ఇచ్చారు. ఈ నిధులు ఇచ్చిన తర్వాత నిధులు అన్నిటికీ కూడా మేము ఉపయోగించుకుని తర్వాత నిధులు మరి నీళ్ళు అయిపోయిన తర్వాత అప్పుడు మాకు ఏం చేశారంటే కరెంటు పోల్స్, ఈ పోల్స్ అన్నీ వేసి ఆ పోల్సులన్నీ వేసిన తర్వాత ఆ బా వాటికి ఆయిల్ ఇంజిన్లు అలాగే కరెంటు మోటార్లు కూడా ఇవ్వడం అనేది జరిగింది. అప్పటి నుంచి ఈ భూములు మేము అనుభవించుకుంటూ ఉంటున్నాం ఎనభై ఎనిమిది కాడి నుంచి. ఇప్పుడు ఒత్తులోకి ఏం చేస్తున్నారంటే ప్రతిదీ చందుర్తి నుంచి ఆయకట్టు రైతులు కూడా ఏం చేశారంటే తొంభై రెండు ఎకరాల సెంట్లు భూమిని వదిలేసేసి ఇంకొక ఎనభై ఎకరాలు ముంచేయడానికి తయారుపడుతున్నారు. వాళ్ళ ఉద్దేశం ఏంటి, ఈ ఇందులో స్టోరేజ్ చేసుకుని నీరు రెడ్లు వచ్చినప్పుడు ఇందులో ఉండొచ్చుకుని ఈ నీరుని ఏం చేస్తున్నారంటే తొలకరు వాడుకుంటున్నారు. మళ్ళీ దాళవకత్త పంటలు పండించుకుని మాకు కనీసం ఇక్కడ ఉన్న రైతుకు సహకరించకుండా ఇదంతా అది అవుతుంది ఇది అవుతుంది అలాగని చెప్పేసి అక్కడ ఎవరైతే చందుర్తి నుంచి కమిటీ ఉన్నారో వాళ్ళందరూ కలిసి దీన్ని యాక్ చేస్తూ ఉన్నారు. యాక్ చేస్తూ ఉంటే మేమేమంటామంటే దీనికి అప్పుడు అప్పుడు కొప్పన మోహన్ రావు గారి టైంలో ఇది బండ ఏర్పడదు. ఆ బండ అప్పటికి బండలో ఈ ఎవరైతే మన ముప్పనమోని వీర్రాజు గారు ఉన్నారో కాకర చిన్నప్పారావు గారి పేరు దీనికి రిలీజ్ చేయడం అన్నది జరిగింది. అప్పుడు బండ ఏర్పడదు చెరువుకు మాకును. అక్కడి నుంచి మళ్ళీ రెండో టైం ఏం చేశారు, మళ్ళీ రెండోసారి నిధులు ఇచ్చారు. అది కూడా మా ఇవ్వడం అనేది జరిగింది. మూడోసారి ఏం చేశారంటే మన వంగా గీత ఇచ్చారు. అప్పుడు వంగా గీత గారి టైంలో తొమ్మిది లక్షలు ఇచ్చారు. ఈ తొమ్మిది లక్షలు కూడా మేము ఖర్చు పెట్టి ఇక్కడ వేసేటప్పుడు మరి ఆ కాంట్రాక్ట్ మౌలిబాజీ గారి పెద్ద అబ్బాయి పేర తీసుకోవడం అనేది జరిగింది. అతను ఫార్మాలిటీ అడిగితే దీనికి ఎవడొస్తాడు ఫార్మాలిటీ అని తిట్టినందుకు మా ఎస్సీ వాళ్ళ పని ఆఫ్ చేసేసి ఆ తొమ్మిది లక్షలు ఏమైపోయో ఇవాళకి ఆ కాకిలు ఏ ఎత్తిపోయో నిధులు కనపడలేదు. మా పని ఆఫ్ చేసేసారు. మేము అప్పటి నుంచి నీళ్ళలో ఇలా ములుగుతూనే ఉన్నాం. ఈ లోపల చందుర్తి నుంచి వచ్చిన ప్రతి రైతుకి గట్టేసుకుంటానని అడగడం, పొర్లు ఎత్తుకట్టడం.
ఇప్పుడు గట్టు వేసుకుంటే పర్లేదు, ఎందుచేతంటే వాళ్ళకి కావాల్సి వచ్చింది, వాళ్ళకి రైతులందరికీ కూడా నీటి సదుపాయం కావాలి కాబట్టి గట్టు వేసుకో, కాదని మేము అనం. కాకపోతే ఏం చేస్తున్నారు, అక్కడ పొర్లు ఎత్తు కడుతున్నారు. అక్కడ పొర్లు ఎత్తు కడితే కనీసం ఆ కొబ్బరి చెట్ల కానించి, అంటే ఎస్సీపేట కొబ్బరి చెట్ల కానించి, కొత్త ఎస్సీపేట దగ్గర నుంచి, పుష్కర కాలువ గట్టు కానించి ఇలాగ పొర్లు గట్టు దాకా ఎంత పర ఉందో అంత పర కూడా మునిగిపోతుంది. దీన్ని బట్టి ఇందులో కాపులు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, అన్ని జాతుల్లోనూ కూడా భూములు కొనుక్కున్న ప్రతి ఒక్కడు ఉన్నాడు. బాబాయ్ బాబాయ్ అనడం, వదిలేయడం, ఈ రకంగా మనకి జరుగుతుంది.
అన్నీ పట్టా భూములేనండి బాబు.
కాబట్టి ఇప్పుడు మాకు ఏంటంటే, మాకు వెంటనే తక్షణమే నేను కలెక్టర్ గారికి ఇచ్చిన దాంట్లో బండ ఏమని ఏర్పాటు చేయమని చెప్పాం. వాళ్ళ చెరువులోనే ఉండాలి నీరు, నీరు కొదవలేదు. పోలవరం కూడా రూపాయలుండే వస్తుంది, పుష్కరకాలం కూడా వస్తుంది. ఇప్పుడు నీరుకి ఇక్కడ ఎక్కడో కూడా ఎండిపోయేది కాదు. కాకపోతే ఏంటంటే చెరువుకి ఇంత ఇంత భూమిని స్టోరేజీ చేసుకుని వాళ్ళు రైతులందరూ కలిసి అక్కడ ఏం చేస్తున్నారంటే నలుగురు ఐదుగురు లస్కర్లను పెట్టుకుని మిరవ తోటలకి అలాగే చేలు తడుపుకోవడానికి ఎకరానికి కింద చందుర్తిలో వసూలు చేసుకుంటున్నారు. కానీ ఇక్కడ మాకు పంట నష్టం వచ్చింది బాబాయ్ అని అంటే ఎవడో పట్టించుకున్న పాపం లేదు. ఈ లోపల చెరుగట్టు ఇరిగిపోయింది. ఈ లోపల చెరుగట్టు ఇరిగిపోతే లోపల చెరువులో ఉన్న వాళ్ళు పొడి చేశారు. ఈ చెడ్డ పేరు మాకు వస్తుంది. అలాంటివి కాకుండా మీరు అందరూ ఇప్పుడు వచ్చారు కాబట్టి ప్రభుత్వం దృష్టిలో మేము పెట్టేది ఏంటంటే చెరుకు మాకు బండ ఏర్పాటు చేయండి, చెరువు నీరు మా దాంట్లో రాకూడదు, మమ్మల్ని రక్షించండి. మీరు వచ్చారు కాబట్టి ఈ మునిగిపోయిన పొలాలనేది చూసి మీ ప్రభుత్వానికి ఇంటిమేషన్ ఇచ్చి మాకు వెంటనే తక్షణమే మాకు చేయాలి. యుద్ధ పాతిక మీద పది మంది మాకు పనులు చేయాలి. లేని పక్షంలోనూ మేము కూడా కోర్టుకు వెళ్ళే ఉద్దేశం ఉంది. మేము ఇలా భరాయించలేము. ఇప్పుడు లక్షల రూపాయలు ఇట్టి మేము భూములు కొనుక్కుని మేము నష్టపోవడానికి సిద్ధంగా లేము. మీరు ప్రభుత్వం చెప్పినా మేము ఓకే, మీరు చెప్పలేదనుకోండి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద కోర్టు దాకా వెళ్తాం.